డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకు నమస్కారం. ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉండటం అంటే తనకు కేవలం జబ్బులు లేకపోవటం మాత్రమే కాదు, ఆ వ్యక్తి సామాజికంగా మానసికంగా కూడా నేను బాగున్నాను అనే భావన కలిగి ఉండటం. S H O A P T V YouTube channel ద్వారా ఆరోగ్యానికి సంబంధించి పలు కార్యక్రమాలు మనం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మానసిక ఆరోగ్యానికి సంబంధించి పలు మానసిక సమస్యలు లేదా పలు మానసిక జబ్బుల గురించి ఇప్పటికే కొన్ని ఇంటర్వ్యూస్ మనం ప్రముఖ మానసిక వైద్యులు కె సురేష్ కుమార్ ద్వారా మనం నిర్వహించుకున్నాము. ఈరోజు వారు మనతో ఉన్నారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ కె సురేష్ కుమార్ గారు.
నమస్కారం అండి.
సార్, ఇటీవల మార్చి ముప్పయో తేదీ వరల్డ్ బైపోలార్ డేగా నిర్వహించడం జరిగింది సార్. సో ఆ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మనం బైపోలార్ డిజార్డర్ గురించి ఇంటర్వ్యూ నిర్వహించడం జరుగుతుంది సార్.
అలాగే అండి.
ముందుగా మా ప్రేక్షకుల కోసం ఈ బైపోలార్ డిజార్డర్ అంటే ఏంటి, ఈ బైపోలార్ డిజార్డర్ ఉన్న వ్యక్తులు లేదా పేషెంట్స్ ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారు సార్?
ఈ బైపోలార్ డిజార్డర్ అంటే విభిన్న ధృవాలు, రెండు ధృవాలు ఎలా ఉంటుందో, సౌత్ అండ్ నార్త్ పోల్ ఎలా ఎంత విభిన్నంగా ఉంటాయో, ఈ మనిషిలో కూడా ఒక జబ్బు వచ్చినప్పుడు ఒక సైడు ఒక రకంగాను పూర్తిగా దిగులు, ఉదాహరణకు దిగులు అనుకోండి, పూర్తిగా దిగులు పట్టడం, ఇంకొక సైడు చాలా సంతోషం, అపరిమిత సంతోషం, విపరీతమైన సంతోషం, విపరీతంగా మాట్లాడటం, అది జరుగుతుంది. ఇదే వ్యక్తి ఇలా వచ్చాడా, ఇలా దిగుల్లో వచ్చాడా, ఇతను ఇలా మాట్లాడుతున్నాడా అని మేమే ఆశ్చర్యపడ్డ సందర్భాలు చాలాసార్లు ఉంటాయి. అతన్ని చూసి అరే చాలా దిగుల్లో ఉన్నాడు ఇది అనుకున్న అతను ఒక రెండు మూడు నెలల్లో ఒకవేళ మన దగ్గరికి రాకుండా మందులు వాడకుండా ఉంటే మానియా ఫేస్కి స్విచ్ అయ్యాడంటే విపరీతంగా మాట్లాడటం ఇవన్నీ జరుగుతుంటాయి.
కొంతమంది మామూలుగా సైక్లోథైమిక్ పర్సనాలిటీ అంటాం. అంటే ఇలానే చిన్న చిన్న విషయాలకి అమితంగా సంతోషించటం, చిన్న చిన్న విషయాలకి అమితంగా దుఃఖించటం. దుఃఖంకరమైన విషయాలు మనము బాధపడతాం, ఫెయిల్ అయ్యాం బాధపడతాం, వాళ్ళు విపరీతంగా బాధపడతారు. అలానే వాడు మంచి మార్కులు వచ్చే విపరీతంగా సంతోషపడతారు. దాన్ని సైక్లోథైమిక్ పర్సనాలిటీ అంటాం, అంటే స్వభావం. దానివల్ల ఇతరులకి పెద్ద సమస్య రాదు. కానీ ఈ బైపోలార్లో ఒక వంక దిగులు, ఒక వంక మానియా, అంటే అతిగా ప్రవర్తించటం. సో ఒక స్టేజ్లో ఉన్నప్పుడు ఇలా దిగులుగా ప్రవర్తిస్తారు, మళ్ళీ కొద్ది కాలం బాగానే ఉంటారు, మళ్ళీ తర్వాత అతిగా మాట్లాడటం, అతిగా ప్రవర్తించటం జరుగుతుంది. ఈ రెండు విభిన్నంగా ఉంటాయి కాబట్టి దీన్ని బైపోలార్ డిజార్డర్ అని అంటాము. ఇన్ఫ్యాక్ట్ మిల్టన్, ప్రముఖ కవి జాన్ మిల్టన్, ఆయన ప్యారడైజ్ లాస్ట్, ప్యారడైజ్ రీగెయిన్డ్ అని రెండు పుస్తకాలు రాశారు. చాలా ప్రసిద్ధి చెందిన పుస్తకాలు. మిల్టన్ మహాకవి ఈ బైపోలార్ డిజార్డర్తో బాధపడ్డారు. డిప్రెషన్ గురైనప్పుడు ప్యారడైజ్ లాస్ట్ అని, మానియాకి గురైనప్పుడు ప్యారడైజ్ రీగెయిన్డ్ అని రాశారని అంటారు. ఆ విధంగా రెండు విభిన్నంగా ఉంటాయి.
Okay, very good sir. ఇప్పుడు మనం ప్రపంచవ్యాప్తంగా గమనిస్తే కనుక ఈ బైపోలార్ డిజార్డర్స్తో ఎంతమంది బాధపడుతూ ఉండి ఉంటారు అనుకుంటున్నారు సార్ మీరు?
సుమారు ప్రపంచవ్యాప్తంగా మనం లెక్క వేస్తే ఒక ఐదు కోట్ల మంది బాధపడుతున్నారండి ప్రపంచవ్యాప్తంగా.
అబ్బో, చాలా ఎక్కువ పర్సంటేజ్ కదా సార్.
చాలా ఎక్కువ పర్సెంట్. అంటే మనకి భారతదేశంలో తక్కువ, అమెరికాలో ఎక్కువ ఈ బైపోలార్ డిజార్డర్. అంటే జన్యుపరం కానివ్వండి, వాతావరణం కానివ్వండి, తీసుకునే ఆహారం కానివ్వండి, లైఫ్ స్టైల్ కానివ్వండి, వీటన్నిటి వల్ల అమెరికాలో చాలా ఎక్కువ, మన దేశంలో కంపారిటివ్గా తక్కువ.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పారు సార్ జన్యుపరంగా అన్నారు, లేదా పర్యావరణ పరంగా కావచ్చు, లైఫ్ స్టైల్ డిసీజెస్ కావచ్చు, లేదా ఫుడ్ వల్ల కావచ్చు. ఇవి కాకుండా సార్ ఈ బైపోలార్ డిజార్డర్కి గల ఇతరత్ర వేరే కారణాలు ఏమై ఉంటాయి సార్?
అంటే కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చండి రోగాలు, ముఖ్యంగా ఇన్ఫెక్షన్ టైప్ ఆఫ్ రోగం వల్ల ఇలాంటివి రావచ్చు. రెండవది, కొన్నిసార్లు టీబీకి ఐఎన్హెచ్ అనే మందు వాడతాం, ఐసోనియాజిడ్.
ఐసోనయజైడ్ ఏదైనా?
ఈ ఐసోనియాజిడ్ మందుల వల్ల కొద్దిగా మానియా రకంగా వస్తుంది. అంటే బైపోలార్ కాదు, మానియా వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడో ఆ విధంగా ఉంటుంది. వెంటనే అప్పుడు మేము గమనించి ఐసోనియాజిడ్ ఆపేయటం జరుగుతుంది. ఇక ఫ్యామిలీలో ఉండే పరిస్థితులు బట్టి, స్ట్రెస్ బట్టి ఇవి జనరల్గా ప్రెసిపిటేట్ అవుతుంటాయి.
ఓకే, మీరు చెప్పారు సార్ ఎక్స్ట్రీమ్గా ఉంటుందని, ఏదైనా దుఃఖం కానీ సంతోషం కానీ బోత్ ఎక్స్ట్రీమ్స్గా మనం భావించవచ్చు. అసలుకి ఈ బైపోలార్ డిజార్డర్ అనేది అందరికీ సంభవిస్తుందా, లేదంటే దీనికి ప్రత్యేకమైన ఏజ్ గ్రూప్ అంటూ ఏమైనా ఉందా సార్?
జనరల్గా ఇది ఇరవయో సంవత్సరం నుంచి ముప్పయో సంవత్సరం దాకా ఎక్కువ మందికి వస్తుందండి.
Twenties thirties మధ్యలో.
Twenty to thirty main productive age గ్రూప్లో వస్తుంది. బట్ పిల్లల్లో కూడా రావచ్చు. పిల్లల్లో వచ్చే వ్యాధిని పీడియాట్రిక్ బైపోలార్ డిజార్డర్ అంటాం. వాళ్ళల్లో ఇలా అమితంగా సంతోషంగా ఉండటం అలా కాకపోయినా విపరీతంగా చికాకు పడటం, కాన్సన్ట్రేషన్ లేకపోవటం, అతిగా ప్రవర్తించటం అలాంటివి పిల్లల్లో ముఖ్యంగా ఉంటాయి.
ఓకే. ఇప్పుడు సార్ మీరు చెప్పారు లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పారు. ఈ లక్షణాలను కాకుండా బైపోలార్ డిజార్డర్ని నిర్ధారించడానికి గాను ఇతరత్ర ఏమైనా వేరే పరీక్షలు ఏమైనా ఉంటాయా సార్?
పరీక్షలు ఏం లేవండి, లక్షణాలు బట్టే. మాకు మానసిక వ్యాధుల్లో అన్నిట్లో కూడా పరీక్షలు కేవలం వేరే జబ్బులు తీసేసేదానికి. మానసిక వ్యాధులు స్కిజోఫ్రెనియా కానివ్వండి, లేకపోతే ఇప్పుడు బైపోలార్ డిజార్డర్ కానివ్వండి, రక్త పరీక్షల ద్వారా కానీ స్కానింగ్ ద్వారా కానీ నిర్ణయం చేయలేము. అవి మేము అడుగుతున్నామంటే వేరే జబ్బులు, ఇందాక చెప్పాను ఇన్ఫెక్షన్ ఉంటే రావచ్చు కాబట్టి ఇన్ఫెక్షన్ ఉందా, లేకపోతే ఐఎన్హెచ్ వాడుతున్నాడా, ఇలాంటివి, లేదా ఫ్రాంటల్ లోబ్ ట్యూమర్స్ అంటాం, అక్కడ గడ్డలు కనుక్కుంటే కొన్నిసార్లు అతిగా ప్రవర్తించడం జరుగుతుంది. బట్ అదర్వైజ్ ఏ పరీక్ష లేదు, లక్షణాలు బట్టే అంతే.
లక్షణాలు బట్టి మీరు ప్లస్ పేషెంట్ హిస్టరీని పరిగణలో తీసుకొని చేయాలి.
కరెక్ట్.
ఇన్ కేస్ సార్ ఇది చిన్న మానసిక సమస్య కదని ఎక్కువ మంది మానసిక సమస్యల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు సార్, దాన్ని సీరియస్గా తీసుకోరు.
అవును.
ఇప్పుడు ఈ బైపోలార్ డిజార్డర్ని కనుక నిర్లక్ష్యం చేస్తే ఏమైనా కొత్త తలనొప్పులు తలెత్తే అవకాశం ఉందా?
అంటే బైపోలార్ డిజార్డర్ నిర్లక్ష్యం చేస్తే వచ్చే ఎపిసోడ్స్ చాలా పెరుగుతాయండి.
కాంప్లికేషన్స్.
అంటే ఇప్పుడు మొదట ఎపిసోడ్కి రెండవ ఎపిసోడ్కి రెండు మూడు సంవత్సరాలు గ్యాప్ రావచ్చు. అది మనం నిర్లక్ష్యం చేస్తే ఆరు నెలలకే రావచ్చు. అదొకటి. రెండోది, ఆ సమయం, బాధపడే సమయం పెరుగుతుంది. అంటే ఇదివరకు పదిహేను రోజుల్లో తగ్గిపోయేది, నెలలో తగ్గేది, ఇప్పుడు ఆరు నెలలు పడుతుంది.
ఓకే ఓకే
సో రావటము ఫ్రీక్వెన్సీ అంటాం, అతి మధ్యలో మూడు నెలలకి నాలుగు నెలలకే వస్తుంది.
అవును.
వచ్చినప్పుడు కూడా నెల రెండు నెలలు బాధపడుతుంది.
ఓకే.
కాబట్టి దాన్ని మనం గుర్తించి మొదటి దశలోనే మనం వైద్యం చేస్తే మనకి పెద్ద సమస్య ఉండదు,
మీరు చెప్పేది ఏంటంటే ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, at the same time suffering time suffering period కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది, ఇంటెన్సిటీ కూడా పెరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మనం దీన్ని నిర్లక్ష్యం చేస్తే తలెత్తే సమస్యల గురించి చెప్పారు సార్. అసలు ఈ బైపోలార్ డిజార్డర్ గల రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి సార్ అసలుకి?
మెయిన్ ఆల్కహాల్ అండి. ఆల్కహాలు, మాదక ద్రవ్యాలు తీసుకునే వాళ్ళలో ఈ వ్యాధి చాలా తొందరగా వచ్చే అవకాశం ఉంది. అంటే జెనెటిక్గా ఒకవేళ వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటే వీటి వల్ల ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే తాగుడు వ్యసనానికి బానిసైన వాళ్ళు సగం కొద్దిగా ఈ రకంగా ప్రవర్తించడం జరుగుతుంటుంది. అకస్మాత్తుగా ఏడవటం, అకస్మాత్తుగా నవ్వటం ఇలాంటివి.
ఓకే.
కాబట్టి అది ఇక మామూలు స్ట్రెస్, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ ఇందాక చెప్పాను, ఇవన్నీ కూడా ఈ వ్యాధికి రిస్క్ ఫ్యాక్టర్స్ కింద పరిగణించవచ్చు.
ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్. ఓకే సార్, ఇప్పుడు మనకి ఈ బైపోలార్ డిజార్డర్ని నయం చేయడానికి అందుబాటులో ఉన్న చికిత్స లేదా థెరపీ ఏముందని మీరు భావిస్తున్నారు సార్?
నూటికి నూరు పాళ్ళు నయం చేసే మందులు ఉన్నాయండి ఇప్పుడు బైపోలార్ డిజార్డర్కి.
ఓకే ఓకే
బైపోలార్ డిజార్డర్లో రెండు రకాలు ఉన్నాయండి. Bipolar disorder one, bipolar disorder two. Bipolar disorder one అంటే మానియా ఉంటుంది ఖచ్చితంగా, తర్వాత డిప్రెషన్ వస్తుంది, మానియాను డిప్రెషన్. bipolar disorder two అంటే హైపోమానియా ఉంటుంది. హైపో అంటే తక్కువ అని ఏదైనా సరే మనం, సో మానియా కన్నా తక్కువ స్థితి. ఇప్పుడు ఒక విధంగా చూస్తే హైపోమానియా అన్న పరిస్థితి చాలా ఉత్సాహకరంగా ఉంటుంది మనిషికి. దాంతో హైపోమానియా స్టేజ్లో ఉన్నప్పుడు బిగిన్ మొదట్లో హైపోమానియా ఉంటుంది. అప్పుడు ఎనర్జెటిక్గా, శక్తిగా, చాలా ఉత్సాహంగా, చాలా పని చేయటం అన్నీ చేస్తాడు. నాకు ఒక టీచర్ గారు ఉన్నారు, హ్యాండిక్యాప్ టీచర్, నా పేషెంట్. ఆయన నాలుగు ఎపిసోడ్స్ డిప్రెషన్లో ట్రీట్ చేశాం. నాలుగు సార్లు డిప్రెషనే వచ్చింది, ఐదోసారి హైపోమానియా వచ్చింది. ఆ హైపోమానియా వచ్చినప్పుడు ఆయన ఒకటే అడిగాడు నన్ను, సార్ నాకు ట్రీట్మెంట్ చేయొద్దండి, ఈ ప ఈ స్థితి నాకు చాలా బాగుంది, నేను చాలా సంతోషంగా ఉన్నా, బాగుంది అని అంటే మేము ట్రీట్మెంట్ చేయక తప్పలేదు. ఎందుకంటే హైపో నుంచి మళ్ళీ మానియాకి వెళ్తాడు.
ఓ
మానియాకి వెళ్ళినప్పుడు ఎవరితో ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, అతిగా మాట్లాడతాడు. ఇప్పుడు D M H district health officer, I mean school officer దగ్గరికి వెళ్ళి నీ లెక్కేంటని అంటాడు. ఇలాంటి పరిస్థితి వస్తే ఉద్యోగానికే ముప్పు రావచ్చు, కుటుంబంలో గొడవలు రావచ్చు.
అవును సార్.
కాబట్టి తప్పనిసరిగా దానికి ట్రీట్మెంట్ చేస్తాం హైపోమానియా స్టేజ్లో.
రైట్. ఓకే సార్, ఇప్పుడు మనం మీరు లక్షణాలు చెప్పారు, వైద్యం చెప్పారు, ఇతరత్ర దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పారు సార్. అసలుకు బైపోలార్ డిజార్డర్ రాకుండా నివారించే మార్గాలు ఏమైనా ఉన్నాయా?
అంటే రాకుండా నివారించే మార్గాలు లేవండి, కానీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న కేసులు అంటే వంశంలో ఎవరికైనా బైపోలార్ డిజార్డర్ ఉందా, కుటుంబంలో ఎవరైనా బైపోలార్ డిజార్డర్తో ఫస్ట్ డిగ్రీ రిలేటివ్ అంటాం, అంటే తమ్ముడు, అన్న, ఇలా వాళ్ళల్లో ఎవరికైనా ఉందా, వాళ్ళల్లో కనుక ఉంటే మిగిలిన కుటుంబ సభ్యుల్ని జాగ్రత్తగా చూస్తాం. ఇదిగో బాబు ఇవి సూచనలు, ఇలాంటివి ఉంటాయి, మొదటే ఇలాంటివి వస్తే తీసుకురండి ఇవి అని చెప్పి అర్లీ స్టేజ్లోనే ఇంటర్వీన్ చేయటం వల్ల మానియా స్టేజ్కి వెళ్లకుండా అరికట్టగలం.
ఎర్లీగా డిటెక్ట్ చే ఓకే
బిగినింగ్లోనే చేయటం వల్ల మనం ముఖ్యంగా ఈ మానియా హైపోమానియా ఇందాక చెప్పాను మీకు, హైపోమానియా వల్ల మనిషి హ్యాపీగానే ఉంటాడు, స వేరే విధంగా ఇబ్బంది రాదు. మానియాలో మాత్రం సమాజంలో చాలా అతిగా ప్రవర్తించడం, నాకు తిరుగులేదు, నేను చాలా గొప్పవాడిని అని ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడటం, ఏదైనా మాట్లాడటం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. కాబట్టి ఆ దశకి రాకుండా మనం మొదట్లోనే గుర్తించి లక్షణాలు వైద్యం చేస్తే ఖచ్చితంగా కంట్రోల్లో ఉంటుంది.
Very good sir. Sir, మానసిక సమస్యలకు లేదా మానసిక సంబంధిత రుగ్మతలకు కుటుంబ సభ్యుల నుంచి కావచ్చు, సమాజం నుంచి కావచ్చు, మద్దతు చాలా కీలకం సార్. సో మన బైపోలార్ డిజార్డర్ని తీసుకుంటే కుటుంబ సభ్యుల నుంచి కానీ లేదా సమాజం నుంచి కానీ ఎలాంటి మద్దతు ఈ బాధితులకు అవసరమని మీరు భావిస్తున్నారు సార్?
కుటుంబ సభ్యుల మద్దతు చాలా అవసరం అండి. ముఖ్యంగా మందులు కంటిన్యూస్గా వాడవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఉదాహరణకి బైపోలార్ డిజార్డర్ మానియాలో ఉన్నప్పుడు వాడే మందులు వేరు. ఆ తీవ్రత తగ్గడానికి నిద్ర మందులు ఇస్తాం, కాస్త యాంటీసైకోటిక్స్ ఇస్తాం. రెండోది దిగులుగా ఉన్నప్పుడు యాంటీ డిప్రెసెంట్స్ ఇస్తాం. కానీ తగ్గిన తర్వాత కూడా మళ్ళీ తిరగబెట్టకుండా మూడ్ స్టెబిలైజర్స్ అంటాం. సో అలా మళ్ళీ డౌన్కి వెళ్లకుండా మళ్ళీ అప్కి వెళ్లకుండా కొన్ని మందులు ఉన్నాయి. అవి ముఖ్యంగా లిథియము, సోడియం వాల్ప్రోయేట్, ఈ రెండు రకాలు వాడతాం. ఇవి కంటిన్యూస్గా కొన్ని సంవత్సరాలు వాడవలసి వస్తుంది. అతని ఇప్పుడు సపోజ్ అతనికి ప్రతి ఆరు నెలలకి ఒకసారి వచ్చింది, గత ఐదేళ్లలో పది ఎపిసోడ్స్ వచ్చాయి, అతనికి ఆల్మోస్ట్ మేము లైఫ్ లాంగ్ వాడమని చెప్తాం, లేదా up to forty fifty years వాడమంటాం. లేదు ఎప్పుడో నాలుగేళ్లకి ఐదేళ్లకు వచ్చింది, అప్పుడు వాళ్ళకి చాయిస్ ఇస్తాం, బాబు మళ్ళీ నీకు నాలుగైదేళ్లకు వస్తే రావచ్చు, మరి వస్తే చాలా ఇబ్బంది పడతావు, కాబట్టి ఈ మందులు వాడాలని. కుటుంబ సభ్యులు చాలామందికి ఎడ్యుకేట్ చేయకపోవటం వల్ల మనిషి బాగున్నప్పుడు ఇంకా మందులు ఏంటి, ఈ మందుల వల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, అందులో వాళ్ళు ఇప్పుడు గూగుల్ చేస్తారు లేదా మెటా చూస్తారు, చూసి ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ ఉంటే ఎందుకు అని చెప్పి ఆపేయటం కూడా జరుగుతుంది.
అవును అవును అవును
సో కుటుంబ సభ్యులతో చాలా మనం ఎడ్యుకేటివ్ చేయటం అవసరం. ఆ వ్యాధి గురించి పూర్తి వివరాలు చెప్తే వాళ్ళు కంటిన్యూ చేస్తారు మనకి
Very good sir. Sir, ఇప్పుడు జనరల్గా మానసిక సమస్యలకు స్ట్రెస్ రిలీఫ్లో భాగంగా మనకి మెడిటేషన్ కానీ, యోగా కానీ, ఫిజికల్ యాక్టివిటీస్ కానివ్వండి, లేదా హాబీస్ని అలవర్చుకోవడం కానీ, ఇవి మన ఈ బైపోలార్ డిజార్డర్లో కూడా ఏమైనా మేలు చేస్తాయి సార్ పేషెంట్స్కి
మంచి. డెఫినెట్గా ఇవి కూడా ఉపయోగపడతాయండి. అంటే మందుల్ని రిప్లేస్ చేయవు, మందులు వాడవలసిందే.
సపోర్టివ్గా?
సపోర్టివ్ థెరపీగా మీరు అన్నట్టు సపోర్టివ్గా ఉంటుంది. ఎప్పుడో రాబోయే త్వరలో రాబోయే దాన్ని ఇంకాస్త డిలే చేయగలం మనం వీటి ద్వారా, మంచి అలవాట్ల ద్వారా, వ్యసనాలు లేకుండా ఉండటం వల్ల, సమాజంలో సంతోషంగా మెలగటం వల్ల, ఇవన్నీ కూడా ఆ వ్యాధి వచ్చే వ్యాధిని డిలే చేయగలం.
Okay, very good sir. Sir, doctor K Suresh Kumar గారు మంచి వైద్యులే కాదు, మంచి నటులని కూడా మేము విన్నాం సార్. సో మా కోసం ఈ బైపోలార్ డిజార్డర్ బాధితులు ఇప్పుడు మీరు చెప్పారు టూ ఎక్స్ట్రీమ్స్లో ఉంటారని, బాగా బాగా అమితమైన సంతోషంలో అమితమైన బాధలో అని. సో మీరు ఒక చిన్న రోల్ ప్లే చేస్తే మాకు చూడాలని ఉంది సార్. ఈ రోల్ ప్లే తర్వాత మనం ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం సార్.
తప్పకుండా అండి. ఇప్పటిదాకా నేను యూథైమియా అంటాం. ఈ బైపోలార్ డిజార్డర్లో రెండు ఎపిసోడ్స్ మధ్యలో అటు దిగులు ఇటు అతిగా మాట్లాడేదాని మధ్యలో నార్మల్గా ఉండటాన్ని యూథైమియా అంటాం. యూ అంటే నార్మల్, గుడ్ అని. సో యూథైమిక్ అంటే ఇప్పటిదాకా నేను యూథైమిక్గా ఉన్నాను. ఓకే, మీ కోరిక మీద ఇప్పుడు డిప్రెషన్ ఫేజ్కి వెళ్తున్నాం. డే సో నేను సైకియాట్రిస్ట్ని కాబట్టి ఏముందండి మా ప్రాక్టీసు, ఎక్కడెక్కడో వాళ్ళు నా జూనియర్స్ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ పెట్టి విపరీతంగా సంపాదిస్తున్నారు, మా ప్ర సంపాదన ఏముంది, పైగా సమాజంలో పిచ్చి వైద్యుడు, పనికిరాని వాడు అన్నట్టు ముద్రేస్తారు. ఇలాంటి చదువు ఎందుకు చదివామా అని కొన్ని సందర్భాల్లో అనిపిస్తుంది. అందరూ నన్ను వెలివేస్తున్నారేమో, నాతో ఎవరూ మాట్లాడట్లేదు, భార్య కూడా దూరంగా ఉంటుంది, ఎందుకో అర్థం కావట్లేదు, ఈ బతుకు బతికి ఏమైనా ప్రయోజనం ఉందా, చనిపోతే మంచిదేమో, లేకపోతే ఎందుకు ఇది, అందరూ ఎవరికీ పనికిరాని వాడిని అయ్యాను, కూరగాని వాడిని అయ్యాను, ఈ బాధ నేను భరించలేను, ఖచ్చితంగా చనిపోవాల్సిందే అని విషం తాగడం జరుగుతుంది.
ఇది డిప్రెషన్.
డిప్రెషన్ ఈ ఫేజ్ కంప్లీట్గా. అంటే దాంట్లో ఎక్కడో ఒక ట్వంటీ పర్సెంట్ కరెక్ట్గా నార్మల్సీ ఉండొచ్చు, దాన్ని అతిగా భూతద్దంలో చూసుకొని నేను దేనికి పనికిరాను, యాక్టివ్గా ఉండను, అందరూ నన్నే విమర్శిస్తున్నారు, బ్రతుకు దండగా అని కంప్లీట్ డిప్రెషన్లో ఉంటారు. అది ఇదే మ్యానిక్ అనుకోండి, నేను అద్భుతమైన సైకియాట్రిస్ట్ని, మీరే అన్నారుగా నటుణ్ణని, నటుణ్ణి వైద్యుణ్ణి, నాకు లోకంలో లోకం సలాం చేయాల్సిందే, గులాం చేయాల్సిందే. మానసిక వైద్యుడిగా నేను మొత్తం దేశాన్ని లేకపోతే జనాల్ని మనసుల్ని మార్చేయగలను, బ్రెయిన్ వాష్ చేయగలను. నా క్రియేటివిటీ ముందు వీళ్ళెంత, గుండె వ్యాధి నిపుణులు ఎంత, మెదడు వ్యాధి నిపుణులు ఎంత, మానసిక వైద్య నిపుణుడే టాప్, నాకు తిరుగులేదు. ఇది మానియా. ఈ మానియా అన్నది ఇలా దారితీస్తుంది కాబట్టి దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలి.
Excellent sir. బహుశా మీలో నిజంగానే నటుడు దాగి ఉన్నారు సార్. మీరు ఎప్పుడు మీరు చెప్తున్నారు ఈ సెప్టెంబర్లో ఏమో మీరు మీ మా హెచ్ఓడిగా మీరు రిటైర్ అవబోతున్నారని చెప్పి, బహుశా మీరు మీ నాటక రంగంపై కూడా మీరు లేదా మీ నటనాపరమైన అంశాలపై కూడా మీరు దృష్టి సారించవలసిన అవసరం ఉంది.
అవును,
సమయం కూడా మీకు దొరుకుతుంది సార్ ఆ దిశగా.
అదే ఆ సమయం ఉన్నప్పుడు కొద్దిగా గురువుల దగ్గర కూడా నేర్చుకోవాలి. మనకు వచ్చిందే కాదు కదా, మనకు తోచిందే కాకుండా దాంట్లో పండితులైన వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి కొద్దిగా.
Thank you doctor గారు. బైపోలార్ డిజార్డర్ గురించి, లక్షణాల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అందుబాటులో ఉన్న వైద్యం గురించి, ఇతరత్ర కావాల్సిన మద్దతు గురించి ఇంత చక్కగా మాకు అర్థమయ్యే రీతిలో వివరించినందుకు మీకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు. Thank you very much.